తిరుపతి ఎమ్మెల్యే మనతో పాటు శ్రీనివాస్ గారు ఉన్నారు. Janasena సీనియర్ నాయకులు, తిరుపతి ఎమ్మెల్యే, Janasena కి కీలక నాయకులుగా వ్యవహరిస్తున్నారు. సార్, ఈ మీ విజయోత్సవం అంటే మీ ప్లేనరీ అనొచ్చు, విజయోత్సవం కూడా అనొచ్చు. ఈ సభను ఏ విధంగా నిర్వహించనున్నారు?
రేపు మార్చి 14వ తారీఖున Janasena ఆవిర్భావ దినోత్సవ సభకు ఈరోజు సన్నాహక సభ ఏర్పాటు గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ గారి అధ్యక్షతన జరగడం జరిగింది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాష్ట్ర నాయకులు, జిల్లా అధ్యక్షులు రావడం చాలా సంతోషం. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆశిస్తున్నారో దానికి ఇంకా ఎక్కువ నాలుగింతలు జరుగుతుందనేసి కూడా ప్రజలు ఊహించుకుంటున్నారు. మొన్న చూసాం ఎలక్షన్స్లో 21 సీట్లు ఎమ్మెల్యేలు, 2 సీట్లు ఎమ్మెల్యేలు, 21 గెలవడం, 2 గెలవడం దేశంలోనే రికార్డు సృష్టించడం పవన్ కళ్యాణ్ గారు
100% స్ట్రైక్ రేట్ మీరు ఒక్కరే ప్రపంచంలో.
జరిగింది. రేపు మొట్టమొదటి సభ ఇది. ఆయన ఒక డిప్యూటీ ఎన్డీఏ కూటమిలో డిప్యూటీ సీఎంగా ఎన్నిక కావడం ప్రజలందరూ కూడా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. ఆయనకు బాధ్యతలు ఇంకా ఎక్కువ పెరిగాయి. ఆ బాధ్యతలు, విధి విధానాలు పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో అన్నీ పవన్ కళ్యాణ్ గారు కూలంకషంగా మాట్లాడతారు కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ ఆవిర్భావ దినోత్సవం 14 గ్రాండ్ సక్సెస్ జరుగుతుంది, పిఠాపురంలో జరుగుతుందనేసి కూడా
అంటే పార్టీని ఉద్దేశించి క్యాడర్కి ఏ విధమైన సంకేతం ఇవ్వనున్నారు ఈ దీనికి ప్లేనరీకి నాయకులు?
పార్టీలో జిల్లా స్థాయిలో పార్టీ అధికారంలోకి వచ్చింది ఎన్డీఏ కూటమి ఇప్పుడే. ఖచ్చితంగా పార్టీ క్యాడర్ అందరూ కూడా సమాయత్తమవుతా ఉంది. ఎప్పుడెప్పుడు పవన్ కళ్యాణ్ పార్టీలో అసమ్మతులు అవన్నీ ఏమీ లేవు. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే చేసేదానికి Janasena కార్యకర్తలు, వీర మహిళలు రెడీగా ఉన్నారు.